Praise the Lord. Good morning. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున మీ అందరికీ కూడా ఉదయకాల శుభములను తెలియచేస్తున్నాను. అందరూ బాగున్నారా? దేవుని కృప మీ మీద నిలిచి ఉండును గాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుతో అనుదిన ఆత్మీయ ప్రయాణం నాతో పాటు కొనసాగిస్తున్నటువంటి నా ఆత్మీయమైన సహోదరి సహోదరులందరికీ కూడా ప్రభు పేరట శుభములను తెలియచేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయము దేవుని మాటలో మనలను ఆదరిస్తుండగా దేవుణ్ణి స్తోత్రాలు చెల్లిద్దాం, దేవుణ్ణి స్తుతిద్దాం. హల్లెలూయా. నేటి దినవాక్యము యెహోషువ గ్రంథము ఒకటవ అధ్యాయము ఐదు ఆరు వచనాలను చదువుకుందాం. నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుషుడును నీ ఎదుట నిలువలేకయుండును. నేను మోషేకు తోడై ఉండునట్లు నీకును తోడై ఉందును. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడలారా, ఈ ఉదయకాల సమయములో ప్రభు మనందరితో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని పిల్లలుగా జీవించే వారికి ఆయన ఎప్పుడూ తోడుగా ఉంటాడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ఆయన మీద ఆధారపడిన ప్రతి ఒక్కరిని కూడా ఆయన ప్రేమిస్తాడు. ఆయన మీద ఆధారపడిన ప్రతి ఒక్కరిని కూడా ఆయన నడిపిస్తాడు. ఆయన యెహోషువాని ఎంతగా ప్రేమించాడో ఈ వాగ్దానమును బట్టి మనకు అర్థమవుతూ ఉంది. నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుష్యుడు కూడా నీ ఎదుట నిలవలేకయుండును అని అంటున్నాడు. ఎంత గొప్ప మాట నా ప్రియమైన దేవుని బిడ్డ. ఈ లోకంలో మనం జీవించినప్పుడు అనేకమైన సమస్యలు మన ముందొచ్చి నిలబడుతూ ఉంటాయి. కానీ దేవుని గనక మనము ఆశ్రయించినట్లయితే ఏ మనుష్యుడు కాదు కదా, ఏ శ్రమ కూడా మన ముందు నిలబడలేదని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకేమంటున్నారు చూడండి, నేను మోషేకు తోడై ఉండునట్లుగా నీకును తోడై ఉండను, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండము. హల్లెలూయా. యెహోషువతో మాట్లాడిన దేవుడు, మోషేతో మాట్లాడినటువంటి దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీతో నాతో కూడా ఆయన చెప్తూ ఉన్నాడు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని లేఖనాలు ఈ విధముగా మనకు సెలవిస్తూ ఉన్నాయి. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో రాయబడినట్లు మనము దేవునిని ప్రేమించినట్లయితే దేవుడు మోషేకి యెహోషువాకు తోడై ఉండునట్లు మనకు కూడా తోడై ఉంటాడు.
కానీ మనము దేవునిని కాకుండా ఈ లోకమును మనము ప్రేమించినట్లయితే అన్య జనులలాగా మనము జీవిస్తామని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. దేవుని ఎరగనటువంటి అన్య జనులలాగా జీవిస్తే దేవుడు మనకు ఎన్నటెన్నటికి తోడై ఉండడు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, క్రైస్తవులం అని చెప్పుకుంటున్నప్పటికీ అన్య జనులలాగా జీవించేవారు నేటి దినములలో అనేకులు ఉన్నారు. దేవుని మీద విశ్వాసం ఉండదు, దేవుని మీద నమ్మకం ఉండదు. మనలను తప్పించగల సామర్థ్యము కలిగిన వాడు దేవుడు అని సంగతిని మనం మర్చిపోతూ ఉంటాం. ఈ ఉదయకాల సమయంలో మన జీవితంలో మన దేవునికి ఎంత విలువిస్తున్నామో ఒక్కసారి గమనించుకుందాం. ఒకవేళ దేవుని మీద గనక నీవు ఆధారపడినట్లయితే, దేవునిని నీవు ప్రేమించగలిగినట్లయితే మోషేకు తోడైన దేవుడు ఈరోజు నీకు కూడా తోడుగా ఉంటాడు. నీకున్న కష్టాన్ని బట్టి, నీవెదుర్కొంటున్నటువంటి పోరాటమును బట్టి, నీకు కలిగిస్తున్న భయములన్నిటిలో నుండి నేను నిన్ను తప్పిస్తానని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. దేవుడు మిమ్మలను అద్భుతముగా ఆశీర్వాదకరముగా దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి యేసు స్వామి, మీకున్నతమైన శ్రేష్టమైన ఘనమైన నామమును బట్టి మీకు వందనాలు. ప్రభువా, మా జీవితాలలో నీకు అత్యంత ప్రాధాన్యతనిచ్చేటువంటి మనస్సును మాకు దయచేయండి. మీరు మాకు ఇచ్చిన జీవితాన్ని మోషేలా, యెహోషువలా మీ కొరకే బ్రతికేలా మాకు శక్తిని దయచేయమని మిమ్మలను వేడుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయం అంతా కూడా నాయన మాకు మీరు తోడుగా ఉండి మేము వెళ్ళు ప్రతి స్థలములో కూడా నాయన మమ్ములను మంచి మార్గములో నడిపించి ఎన్నటెన్నటికి కూడా మమ్మలను విడవద్దని మిమ్మలను వేడుకుంటున్నాం. తండ్రి, ఈ ఉదయకాల సమయములో నిబ్బరము కలిగిన మనస్సులను మీరు మాకు అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తును శక్తి కలిగిన నామములో అతి వినయముతో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను దీవించునుగాక. ప్రేమతో మీ సహోదరి శిల్ప జోసెఫ్.